karimnagar పట్టణంలోని మంకమ్మ తోటలోని శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామి ఆలయం ముందు నగర మాజీ డిప్యూటీ మేడ్చల్ స్వరూప రాణి హరిశంకర్ ఆధ్వర్యంలో ఘనంగా ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలను నిర్వహించారు. డివిజన్లోని మహిళలు వివిధ రకాల పూలతో చక్కగా తీర్చిదిద్దిన బతుకమ్మలను తీసుకుని వచ్చి ప్రత్యేక పూజలు చేసి బతుకమ్మ ఆటలను ఆడారు. బతుకమ్మల వద్ద తొమ్మిది రకాల పిండి పదార్థాలతో నైవేద్యాలను సమర్పించారు. సాంప్రదాయ బతుకమ్మ పాటలతో నృత్యాలు చేస్తూ చిన్నారులు, పెద్దలు ఘనంగా బతుకమ్మ పండుగ వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా నగర మాజీ డిప్యూటీ మేడ్చల్ జిల్లా స్వరూప రాణి హరిశంకర్ మాట్లాడుతూ పూలనే దేవుళ్లుగా కొలిచే ఒక గొప్ప పండుగ అని, భారతదేశంలో కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే బతుకమ్మ పండుగ ఉంటుందని, మహిళలు ఎంతో ఇష్టంగా జరుపుకునే ఈ పండుగ మహిళలందరూ చక్కగా ముస్తాబై వచ్చి బతుకమ్మ ఆటపాటలతో కోలాటాలతో తొమ్మిది రోజుల పాటు సంబరాలు జరుపుకుంటామన్నారు. తొమ్మిదవ రోజున పెద్ద బతుకమ్మను పేర్చి ఘనంగా వేడుకలు జరుపుకొని బతుకమ్మను నిమజ్జనం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్తో పాటు పెద్ద ఎత్తున మహిళలు, చిన్నారులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో. మూడేసి పూలేసి సందమామ, మూడు జాములయ సందమామ, కూడింకరాడాయ సంద, పూజలాయ సందమామ, గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్ట.
తొమ్మిది రోజులు ఇక్కడ బతుకమ్మని ఘనంగా జరుపుకొని అందరం లాస్ట్ రోజు పెద్ద బతుకమ్మని పేర్చుకొని, ఆ అంటే మన ఈ రోజు పెత్రామాస, పెద్దలకు బియ్యం ఇచ్చి ఇవ్వడం, అలాగే ఎంగిల్ పూల బతుకమ్మ అని అంటారు. ఈ రోజు ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు మన పెద్ద బతుకమ్మ పేర్చుకొని లాస్ట్ రోజు మనము నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఆ ఈ పండగ ఆడవాళ్ళకి ఎంతో ఇష్టం. అలాగే మన కేసీఆర్ ఆధ్వర్యంలో ముందు ముందు ఇంకా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ బతుకమ్మ శుభాకాంక్షలు.